ప్రెగ్నెన్సీ టైంలో అన్నం ఎంతవరకు తీసుకోవచ్చు? Rice, brown rice and white rice తినొచ్చా? అసలు నైట్ టైంలో బ్రౌన్ రైస్ తినొచ్చా, వైట్ రైస్ తినొచ్చా, అసలు రైస్ తినొచ్చా లేదా? ఈ టాపిక్ గురించి ఈరోజు మాట్లాడుకుందాం. నేను మీ డాక్టర్ సరళ మాట్లాడుతున్నా, pragnya hospital మేడ్చల్ నుండి. So white rice brown rice కి ఫస్ట్ డిఫరెన్సెస్ మనకు తెలియాలన్నమాట. వైట్ రైస్ లో ఏముంటది, పైన ఉన్న లేయర్ ఏదైతే దాని కోటింగ్ ఉంటుందో అదంతా రిమూవ్ చేస్తే లోపల ఉన్న గ్రెయినే మనకు వైట్ రైస్. ఆ బ్రౌన్ రైస్ లో ఏముంటది, లోపల ఉన్న పొర ఏదైతే వరికి గింజకు ఉంటుందో ఆ పొర మొత్తంగా తీయకుండా పైన లేయర్ని అలానే ఉంచి తీసినవే brown rice. So brown rice మనకి ఎక్కువగా ఫైబర్ ఉంటదన్నమాట. దాంతోపాటు vitamins, minerals, magnesium, B one అనేది బాగా బ్రౌన్ రైస్లో ఉంటది. వైట్ రైస్లో మనకి ఉండేది ఓన్లీ కార్బోహైడ్రేట్ మాత్రమే. సో ఎవరెవరు వైట్ రైస్ తీసుకోవచ్చు, ఎవరెవరు బ్రౌన్ రైస్ తీసుకోవచ్చో మాట్లాడుకుందాం. సో ఇప్పుడు మదర్ యొక్క వెయిట్ బాగా తక్కువ ఉందనుకోండి, వెయిట్ తక్కువగా ఉన్నది, బేబీ గ్రోత్ కూడా తక్కువగా ఉన్నది, బేబీ వెయిట్ కూడా తక్కువగా ఉన్నది అని అనుకున్నప్పుడు హ్యాపీగా వైట్ రైస్ తీసుకోవచ్చు. దానివల్ల ఫుల్గా కార్బోహైడ్రేట్స్, బేబీ కార్బోహైడ్రేట్స్ చాలా మంచి చేస్తాయి అన్నమాట. ఎవ్రీ టైం కార్బోహైడ్రేట్స్ బ్యాడ్ కాదు, కార్బోహైడ్రేట్స్ ఐయూజిఆర్ బేబీస్కి చాలా యూస్ఫుల్ ఉంటుంది. సో వైట్ రైస్ వెయిట్ తక్కువగా ఉన్న మదర్ కానీ హ్యాపీగా మూడు పూటల తెల్లన్నం తినచ్చు, వైట్ రైస్ తినచ్చు. అదే కొంచెం ఒబేస్గా ఉండి లావుగా ఉన్నారు మదరు, మదర్లో షుగర్ ఉన్నది, మదర్కి ఫ్యామిలీలో షుగర్ హిస్టరీ ఉన్నది, బేబీ వెయిట్ ఎక్కువగా ఉన్నది ఉండాల్సిన దానికన్నా, ఇలాంటి చేంజెస్, వాటర్ ఎక్కువగా ఉన్నది, బేబీ వెయిట్ ఎక్కువగా ఉన్నది అన్నప్పుడు వైట్ రైస్ కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. ఎప్పుడో ఒకసారి మరీ ఉండలేకపోతున్నాం అన్నప్పుడు ఆఫ్టర్నూన్ కొంచెం one or two cups, one cup అలా వైట్ రైస్ తీసుకోవాలి మరీ అలవాటు ఉంటే. లేదనంటే కంప్లీట్గా brown rice afternoon night brown rice తీసుకోవడం వల్ల మనకు బేబీ వెయిట్ ఎక్కువ కాకుండా ఉంటుంది, షుగర్ కూడా మంచిగా కంట్రోల్ ఉంటుంది. అదేవిధంగా ప్రెగ్నెన్సీలో కాన్స్టిపేషన్ ప్రాబ్లం కూడా ఉంటుంది మదర్స్లో. సో ఈ ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల బ్రౌన్ రైస్లో కాన్స్టిపేషన్ ప్రాబ్లం నుండి కూడా బయటపడచ్చు, షుగర్ నుండి కూడా బయటపడచ్చు. బేబీ బిగ్ బేబీ అంటే వెయిట్ మరీ ఎక్కువ కాకుండా, మదర్ యొక్క వెయిట్ మరీ ఎక్కువ కాకుండా సో ఈజీగా స్మూత్గా నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ కూడా పెరుగుతాయి. సో ప్రెగ్నెన్సీ టైంలో హ్యాపీగా వెయిట్ ఎక్కువగా ఉన్న మదర్స్, బేబీ వెయిట్ ఎక్కువగా ఉన్న మదర్స్ రోజు ఆఫ్టర్నూన్ నైట్ బ్రౌన్ రైస్ హ్యాపీగా తీసుకోవచ్చు. సో షుగర్ ఉన్న వాళ్ళు కొంచెం డాక్టర్ని అడిగి డాక్టర్ కన్సల్టేషన్తోని వన్ టైం తీసుకోవాలా, టూ టైమ్స్ తీసుకోవాలా బ్రౌన్ రైస్ మీ డాక్టర్తో మాట్లాడి మీరు తీసుకోవాలి, ఎంత మోతాదులో తీసుకోవాలో అంత. అదర్వైజ్ షుగర్ లేకుండా ఓన్లీ ఒబేస్ మదర్ కానీ బేబీ వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళు కానీ హ్యాపీగా మూడు పూటలు కూడా బ్రౌన్ రైస్ తీసుకున్నా కూడా మంచిదే. వెయిట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఇంకా హ్యాపీ, వాళ్ళకి అదృష్టం అనమాట, తెల్లన్నము హ్యాపీగా తినొచ్చు అనమాట. సో అలా బ్రౌన్ రైస్ చాలా మంచిది, అంటే హెల్త్కి మంచిది, బట్ టేస్ట్ కొంచెం తక్కువ ఉంటుంది. దానివల్ల ఎక్కువ రోజులు కంటిన్యూ చేయలేరు అనమాట. మదర్స్కి నేను డయాబెటిక్ మదర్ చెప్తుంటాను బ్రౌన్ రైస్ తీసుకోండి అని. వన్ టూ డేస్ ట్రై చేస్తారు, ఇంకా బోర్ వస్తుందని చెప్పి మళ్ళీ వైట్ రైస్ కన్వర్ట్ అవుతారు. సో మనం బోర్ రాకుండా బ్రౌన్ రైస్తో పాటు ఏంటంటే ఒక రెండు స్పూన్లు వైట్ రైస్ అలా పెట్టుకొని ఏదో మన మనస్తృప్తి పొందినాం అనుకోండి. సో కంటిన్యూటీ అనేది మెయింటైన్ చేయాలి. ఏదో వన్ టూ డేస్ చేసి ఆపేయడం కాకుండా ఆ కంటిన్యూటీ మెయింటైన్ చేసుకుంటే కనుక దాని బెనిఫిట్స్ బాగా బేబీకి కానీ మదర్కి కానీ బెనిఫిట్స్ బాగా ఉంటాయి. సో ఈ రెండిట్లో తేడాలు అబ్జర్వ్ చేసుకొని బ్రౌన్ రైస్కి మనం మారి ఎలా మారాలో మన మనసుకి ఎలా మన మనసుకి కొంచెం చిన్న చిన్నవి ఇట్లా వైట్ రైస్ కొంచెం అందియడం అలా చేస్తాం అనుకోండి, బాడీ అలవాటు చేసుకుంటది అనమాట, బాడీ ఇబ్బంది పడదు. సో సడన్ గా ఆపేయడము, కంప్లీట్ గా వైట్ రైస్కి అలవాటు పడడము అలా కాకుండా మనము హెల్దీ హెల్దీ ఇదంతా నేను చెప్పేదంతా కూడా smooth and healthy pregnancy journey and me motherhood అంతా కూడా హ్యాపీ జరగాలనే నేను ఇవన్నీ కూడా చెప్పేది. సో దీన్ని వాడుకొని మీరు మీ స్మూత్గా ప్రెగ్నెన్సీ జర్నీ అండ్ మీ మదర్హుడ్ని కొనసాగించుకుంటారని నేను ఆశిస్తున్నాను. Thank you.